మనం చిన్నప్పుడు మన అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు చాలా బాగా కలిసిమెలిసి ఉంటాము. కొన్ని సంవత్సరాల తర్వాత అక్కకు పెళ్ళయ్యి, అన్నకు పెళ్ళైపోయి వేరే వేరే చోట్లకి వెళ్ళిపోతారు. తర్వాత చెల్లెలు ఎంత బాధపడుతుందంటే అది చెప్పలేము మాటల్లో. ఇంతకాలము తోడుగా ఉండే అక్క ఒకసారిగా పెళ్లి చేసుకొని వేరే వాళ్ళ ఇంటికి వెళ్తే ఎంత బాధపడతామో. సో నేను చూపించే వీడియో కూడా అలాంటిదే. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ కొట్టండి. మీరు కొట్టే ఒక లైక్ వల్ల మా వీడియో మరింత మందికి షేర్ అవుతుంది. నిన్న మా అమ్మాయి చదివే స్కూల్లో ఫేర్వెల్ డే ఫంక్షన్ జరిగింది. టెన్త్ క్లాస్ వాళ్ళకు ఫంక్షన్ జరుపుతారు కదా, అది మీకు అందరికీ తెలిసే ఉంటుంది ఫేర్వెల్ డే అంటే ఏంటి అనేసి. టెన్త్ క్లాస్ వాళ్ళు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఎవరి పాటికి వాళ్ళు వేరే వేరే కాలేజీల్లో చేరిపోతారు. ఇంకా అందరూ ఒకేసారి కలుసుకోలేరు కాబట్టి సో వీళ్ళకి ఒక ప్రోగ్రామ్, ఒక ఫేర్వెల్ డే అనేది చేస్తారు. మనకు అందరికీ తెలిసే ఉంటుంది. ఇప్పుడుండే జనరేషన్లో ప్రతి ఒక్కళ్ళు టెన్త్ క్లాస్ వరకు చదివే ఉంటారు. సో ఫేర్వెల్ డే ఫంక్షన్ తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. సో నిన్న మా అమ్మాయి వాళ్ళ స్కూల్లో ఫేర్వెల్ డే జరిగింది నైటు. మేము ఆ ఫేర్వెల్ డేకి వెళ్ళేసరికి సుమారు నైన్ అయిపోయింది. ఫేర్వెల్ డే ఫైవ్కు స్టార్ట్ అయింది, ఫైవ్ నుంచి నైన్ వరకు అని చెప్పిండారు. మేము నా కరెక్ట్గా నైన్కి వెళ్ళాము. మేము వెళ్ళేసరికి ఓన్లీ టూ సాంగ్స్కి డ్యాన్స్ వేసిండారు. మొత్తం ప్రోగ్రాంలు అన్నీ అయిపోయిండాయి. టెన్త్ అంటే హయ్యర్ క్లాస్ వాళ్ళు ఫిఫ్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వాళ్ళు డ్యాన్స్ వేసిండారు ఇక్కడ. ఇంకా ఇక్కడ ఉండే మేడమ్స్, సార్స్ అందరూ కూడా మంచి మంచి స్పీచ్ ఇచ్చిండారు. ముఖ్యంగా టెన్త్ క్లాసు పిల్లలు ఇక్కడ స్కూల్ వదిలి వెళ్ళిపోతారు కాబట్టి చాలా బాధగా అనిపిస్తుంది. కొన్ని సంవత్సరాలు మనం ఇక్కడే కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా, మంచి స్నేహితుల్లాగా కలిసిమెలిసి ఉంటాము. ఇంకా టెన్త్ క్లాస్ వచ్చేసరికి ఎగ్జామ్ అయిపోతే ఎవరి దారి వాళ్ళు చూసుకుంటారు. మళ్ళీ జన్మలో అందరము ఒకసారి కలుసుకోలేము, అవునా కాదా ఫ్రెండ్స్? కామెంట్ పెట్టండి మీరే. ఏదో ఎప్పుడో ఒకళ్ళు మనకు ఎదురు పడతారు, అప్పుడు మాట్లాడుకోవడమే తప్ప ఇంకా మనమందరం ఒకేసారి కలుసుకోవడం అంటూ ఏమీ జరగదు. సో అలాంటి ప్రోగ్రా అలాంటి ఇదే ఫేర్వెల్ డే. సో చాలా బాధపడ్డారు ఇక టెన్త్ క్లాస్ అమ్మాయిలు అబ్బాయిలు. చాలా కలిసిమెలిసి చదువుకుంటాము టెన్త్ క్లాస్ వరకు, అబ్బాయిలు అమ్మాయిలు అని తేడా లేకుండా హ్యాపీగా గడిపేస్తాము. కానీ కాలేజీకి వెళ్ళిన తర్వాత అబ్బాయిలు అమ్మాయిలతో మాట్లాడినా తప్పే, అమ్మాయిలు అబ్బాయిలతో మాట్లాడినా తప్పే కదా. ఇలా ఇప్పుడు టెన్త్ క్లాస్ వరకే ఏం ప్రాబ్లం ఉండదు, అందరూ ఈక్వలే ఇక్కడైతే. సో మొత్తానికైతే టెన్త్ క్లాస్ వాళ్ళు స్కూల్ని వదిలి, ఇక్కడ ఉండే టీచర్స్ను వదిలి, ఇక్కడుండే మంచి మంచి అనుభవాలను వదిలేసి వేరే చోటుకు వెళ్ళిపోతారు ఇంకా స్కూల్ ఈ స్కూల్కి రాకుండా. సో అది చాలా బాధ వేస్తుంది, అది మనము కూడా అనుభవించింటాము.
అంతేకాకుండా ఇక్కడ స్నాక్స్ ఇచ్చిండారు, ఇంకా కొన్ని కాఫీ ఇచ్చిండారు. సో ఇలా కొన్ని స్నాక్స్, కాఫీ అన్నీ ఇచ్చిండారు. మేము వెళ్ళేసరికి మొత్తం ఖాళీ అయిపోయిండాయి. వీళ్ళకు టెన్త్ క్లా టెన్త్ క్లాస్ వాళ్ళకు ఫేర్వెల్ డే వచ్చి నిన్న నైట్ జరిగింది. మా అమ్మాయి వాళ్ళకు డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది, ఏదో డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది వాళ్ళకు ఈ నెల ట్వంటీ టూ డ్యాన్స్ ప్రోగ్రాము చిన్న పిల్లలకి, అంటే నర్సరీ నుంచి ఫిఫ్త్ క్లాస్ లోపు ఉండే పిల్లలకి ట్వంటీ టూ అంట. ఈ నెల ట్వంటీ టూ డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంటుంది. మా అమ్మాయిని కూడా దాంట్లో ప్రాక్టీస్ చేయమని చెప్పాము. సో ఆ ఫుల్ వీడియో కూడా మీ నేను అప్లోడ్ చేస్తాను. సో మొత్తానికైతే మన అందరం ఒకసారి కలిసి కొన్ని సంవత్సరాలు ఉంటాము. ఇంకా లాస్ట్కు విడిపోవాలంటే అది ఎంత కష్టం అంటే మనసుకు చాలా కష్టం వేస్తుంది. సో ఇక్కడ జరిగిన ప్రోగ్రామ్స్ కూడా చాలా బాగా జరిగిండాయి. ఇక్కడ ఉన్న టీచర్స్ కూడా మంచి మంచి స్పీచ్ ఇచ్చిండారు. ఎక్కడికి వెళ్ళినా మన క్రమ పద్ధతి, మన క్రమశిక్షణ, పలానా స్కూల్లో చదివినాము అనేది మంచి పేరు తేవాలి ఎక్కడికి పోయినా అనేసి మంచి మంచి స్పీచ్ అంతా ఇచ్చిండారు మేడమ్స్ ఇక్కడైతే. సో మా అమ్మాయి కూడా ఇదే స్కూల్లో చదువుతుంది. నిన్న నైట్ జరిగింది ఈ ప్రోగ్రామ్ అంతా కూడా. మొత్తానికైతే చాలా బాధేస్తుంది మనకు ఇలాంటి సిచ్యువేషన్ చూస్తే కదా, మీరు కూడా అనుభవించే ఉంటారు. సో ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు, చాలా బాగుంటుంది వీడియో. సో మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. మామూలుగా మనము ఇంట్లో కూడా అన్నదమ్ములు అక్క చెల్లెలు చిన్నప్పటి నుంచి కలిసిమెలిసే ఉంటాము. కానీ వాళ్ళు పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోతారు. తర్వాత పండగలకు ఏదో ఏదో ఫంక్షన్లు ఉంటే అందరం ఒకసారి కలుస్తామనుకోండి. సో ఇది ఒక వంతు అయితే ఇది వేరేదనమాట. ఇది ఎప్పుడు జన్మలో కలుసుకోలేమన్నమాట అందరం ఒకేసారి కదా. ఎప్పుడైనా ఎవరో ఒకరు ఎదురొస్తే కలుసుకుంటాం అంతే. సో అలా ఉంటుందన్నమాట. అందుకనేసి ఇక్కడ ప్రోగ్రామ్స్ అయితే పెట్టిండారు. బాగా చిన్న పిల్లలు ఫిఫ్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ అమ్మాయిల వరకు చాలా బాగా డ్యాన్సులు, ఏదో నాటికలు, డ్రామాలు అవన్నీ వేసిండారు ఇక్కడైతే. చాలా చాలా బాగా డెకరేషన్స్ కూడా చేసిండారు. మా అమ్మాయి కూడా ఇదే స్కూల్లోనే. మా అమ్మాయికి ట్వంటీ టూ తారీఖు డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఓకేనా? ఈ ఫుల్ వీడియో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ పెట్టండి. లైక్ చేయడం అసలు మర్చిపోకండి. దయచేసి సపోర్ట్ చేయండి మా ఛానల్ని. ఇక్కడ చూడండి, ఇది డ్యాన్స్ ప్రోగ్రాము ఎలా జరుగుతుందో మీరు కూడా చూసి ఆనందించండి. ఓకేనా? ఇలాంటి పరిస్థితి అందరికీ ఎదురయ్యే ఉంటుంది. ఇలాంటి ఫేర్వెల్ డే మీరు కూడా చేసుకుని ఉంటారు కదా, మీ అనుభవం ఏంటో అనేది మాకు కామెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్?